హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళకి మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి అసలు ఏమనుకుంటున్నారు, పాజిటివ్గా అనుకుంటున్నారా, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారు మీ రిలేషన్లో అనేది చూద్దాము మీ విషయంలో. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్నా కూడా మేల్ ఫీమేల్ అందరికీ, బ్లాకుల్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, గొడవలు పడి ఇప్పుడు దూరంగా ఉంటున్నా, సరిగా మాట్లాడుకోకపోయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏమని ఫీల్ అవుతున్నారు? కొంతమంది సిచ్యువేషన్స్కి భయపడేలాగా కనిపిస్తున్నారు అండి. అంటే వాళ్ళకి కొంచెం మీతో ఉండాలి అంటే కొంచెం అంటే సిచ్యువేషన్స్కి ఎవరైనా సరే మీ పర్సన్ని కంట్రోల్ చేస్తుంటే కనుక ఆ సిచ్యువేషన్స్కి భయపడి మీ పర్సన్ కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తూ ఉండాలి. సిచ్యువేషన్ని కొంచెం అంటే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారనమాట వాళ్ళు. వాళ్ళలో కొంచెం డేర్ లేదు. మీ పర్సన్ మీకు కమిట్మెంట్, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలంటే డేర్ లేదు. ఆల్రెడీ మ్యారీడ్ అయినా మళ్ళీ మీ రిలేషన్లో కంటిన్యూ చేయాలంటే ఏదైనా మళ్ళీ ఇలాగే రిపీట్ అవుతుందేమో అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సిచ్యువేషన్స్ కొద్దిగా ఫేస్ చేసుకోలేక వీళ్ళు అంత డేర్గా చూపించట్లేదు. బట్ వీళ్ళు ఇప్పుడిప్పుడే కొంచెం డేర్గా ఉండటానికి ట్రై చేస్తున్నారు. అంటే ఏదన్నా అంటే ఇప్పుడిప్పుడే మీ పర్సన్ కొంచెం మీ విషయంలో స్టెప్ తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, అవి కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. డెఫినెట్లీ ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మూడో వ్యక్తులు, మూడో విషయాల వల్ల మీ పర్సన్ సఫర్ అవుతున్నారు. ఎవరి వైపు స్టెప్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అటు ఫ్యామిలీ, ఇటు సిచ్యువేషన్, ఇటు మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్, గొడవలు కూడా అయి ఉండొచ్చు. సో ప్రస్తుతానికి డెఫినెట్లీ మీ పర్సన్ డౌట్ల వల్ల, భయాల వల్ల, అంటే మీ దగ్గరకు వస్తే ఏమవుతుందో, మళ్ళీ మీ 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 దగ్గర ప్రస్తుతానికి మీ పర్సన్కి అయితే టోటల్గా భయాలు, డౌట్లు అయితే ఉన్నాయండి. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే సేమ్ ఇలాగే రిపీట్ అవుతుంది. మీ దగ్గరికి వస్తే ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది, అది వాళ్ళ వల్ల కాదు. కానీ మీరు కూడా కావాలి అనిపిస్తుంది, మిమ్మల్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలనిపిస్తుంది. అన్మ్యారీడ్ వాళ్ళైతే డెఫినెట్లీ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంటే బాగుండు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం ఇష్టమే, కానీ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోవాలి. ఆ ఫ్యామిలీ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు కావాలి, మీరు కావాలి. అండ్ ఎక్కువగా మాట్లాడితే వాళ్ళ వైపు ఉంటారనమాట. వాళ్ళు ఓకే చేస్తే మిమ్మల్ని కూడా ఉండాలి వాళ్ళ లైఫ్లో అని కోరుకుంటారు. మిమ్మల్ని అవాయిడ్ చెయ్యరు, కానీ బ్యాలెన్స్ చేసుకొని మీరు కూడా వాళ్ళ లైఫ్లో ఉండాలని అనుకుంటారు. ఇంటెన్షనల్గా మిమ్మల్ని దూరం పెట్టాలనుకోరు. కాకపోతే రీజన్స్ వల్ల అలా చేస్తూ ఉంటారు. మ్యారీడ్ వాళ్ళైనా సరే ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఫ్యామిలీని, మిమ్మల్ని థర్డ్ పార్టీని అంటే బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ వదిలేద్దామని అనుకోవట్లేదు. ఇక్కడ ఎందుకంటే ఎక్కువగా బ్యాలెన్స్ అనేది కనిపిస్తూ ఉందన్నమాట. మీ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు సిచ్యువేషన్ని. మిమ్మల్ని కంప్లీట్గా వదులుకోవాలని లేదు, కాకపోతే సిచ్యువేషన్స్కి భయపడుతూ ఉన్నారు. సో మీ మీద ఇంకా ఎమోషనల్ కనెక్ట్ ఉందండి. మీ ఇద్దరికి ఎమోషనల్ బాండింగ్ చాలా బాగా ఉంది. సో మీ పర్సన్కి ఇంకా మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, ప్రేమ ఉంది, ఇంకా మీకు కనెక్ట్ అయిపోయారు. మీరు చూపించే ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది, మీరు చూపించే ప్రేమ వాళ్ళకి కావాలి. సో మీ మధ్య ఉన్న ఈ దూరం వల్ల వాళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోతున్నారు. వాళ్ళకి సడన్గా ఇలా ఎందుకు జరిగింది అన్నట్టుగా వాళ్ళకు కూడా అనిపిస్తుంది అనమాట. సడన్గా ఈ దూరం ఏంటి, మా మధ్య ఈ అగాధం ఏంటి, మా మధ్య ఈ గొడవలు ఏంటి, మా మధ్య సపరేషన్ ఏంటి అనేది ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ కూడా ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్లో నుంచి సడన్గా ఇలా దూరం అవ్వడం, వాళ్ళు దూరం పెట్టాల్సి రావడం, సడన్గా మీ మధ్య గ్యాప్ రావడం అనేది వాళ్ళకి చాలా బాధగా ఉంటుందన్నమాట. ఎటు స్టెప్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీలో, అదర్ రాష్ట్రంలో కూడా ఉండి ఉండొచ్చు. పీజీలో ఉన్న వాళ్ళు, ఫ్యామిలీకి దూరంగా ఉన్న వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు. అండ్ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకున్నారంటే కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారండి. మీ విషయంలో నెగిటివిటీ ఆలోచిస్తున్నారు. మీ దగ్గరకు వస్తే ఏమవుతుంది, మీలో ఉన్న నెగిటివిటీ, మీలో ఉన్న నెగిటివ్ పాయింట్స్ చూస్తున్నారు. అలాగే మీలో ఉన్న పాజిటివ్ కూడా చూస్తున్నారు. వాళ్ళు ఎక్కువగా మీ వైపు ఉన్న పాజిటివ్కి ఎక్కువగా కనెక్ట్ అవుతున్నారు అనమాట. సో ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీ ప్రేమ ఎక్కువగా గుర్తొస్తుంది. అంటే మీలో మైనస్లున్నా, మీ మధ్య గొడవలున్నా, మీ మధ్య మిస్అండర్స్టాండింగ్లు ఉన్నా, టోటల్గా మీకు మీ పర్సన్కి మధ్య ఇప్పుడు సఖ్యత అనేది సరిగా లేకపోయినా, అపార్థాలు ఉన్నా కూడా, అయినా మీ పర్సన్ స్టిల్ ఇంకా మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్తో ఉన్నారు. లోపల వాళ్ళకి ఇంకా మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. సో డెఫినెట్లీ ఈ పర్సన్ ఆల్రెడీ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అయి ఉండాలి. సో ఈ పర్సన్కి మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం ఇష్టమేనండి. ఇక్కడ కమిట్మెంట్ కోసం చూస్తే వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, కానీ మేబీ సిచ్యువేషన్స్ వర్కౌట్ అవ్వట్లేదు. మీరంటే ఇష్టమే వాళ్ళకి. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా సరే మళ్ళీ మీ మీద ఉన్న బాండింగ్ మళ్ళీ మీతో ఉంటే బాగుండు అని అనిపిస్తుంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. టోటల్గా ఇక్కడ కలవాలి అనే ఇంటెన్షనే ఎక్కువగా కనిపిస్తుంది. ఏదో రకంగా బ్యాలెన్స్ చేసుకుంటేనే బాగుండు అనిపిస్తుందండి. కాకపోతే ఏదో కానీ సంథింగ్ ఏదో ఒక డౌట్, ఒక భయమో, ఇతరుల ఇన్ఫ్లుయెన్స్ వల్ల కానీ, సిచ్యువేషన్స్ వల్ల కానీ కొంచెం బ్యాక్ స్టెప్ అనేది వేస్తున్నారు. ఎస్, బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. వాళ్ళ ప్రేమను అనేది దాచిపెట్టి పైకి ఎక్కువగా మూర్ఖత్వంగా ఉంటున్నారు. ఇక్కడ ఇగ్నోర్ చేస్తున్నారు మిమ్మల్ని. బ్లాకులు చేయడం, మీరు ఏ నెంబర్ నుంచి చేస్తే ఆ నెంబర్ నుంచి బ్లాక్ చేయడం, ఇగ్నోర్ చేయడం, సరిగా మాట్లాడకపోవడం, మెసేజ్ చూడకపోవడం, సరిగా మాట్లాడకుండా సైలెంట్లో ఉండడం, మెసేజ్ చూసి రిప్లై ఇవ్వకపోవడం, సంథింగ్ ఇగ్నోరింగ్ బాగా కనిపిస్తుంది ఇక్కడ. మాట్లాడినా తక్కువ మాట్లాడతారు, లేదా కంప్లీట్గా అవాయిడ్ చేసుకుంటూ తిరుగుతున్నారు. మిమ్మల్ని చూసినా కానీ ముఖం తిప్పుకొని ఉంటున్నారు, సరిగా మాట్లాడట్లేదు, సరిగా రెస్పాన్స్ లేదు. కానీ మనసులో ప్రేమ ఉంది. కానీ వీళ్ళకి ఏంటి అంటే సిచ్యువేషన్స్కి భయపడి మీకు ద్రోహం చేశారండి. అంటే ఏదో సిచ్యువేషన్స్ వస్తున్నాయి అని చెప్పి ఆ సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారు, మిమ్మల్ని అపార్థం చేసుకొని మిమ్మల్ని దూరం పెడుతున్నారు. కేవలం సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే ఇలా చేస్తున్నారు. అంటే వీళ్ళకి ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, అలాగే మీ మీద ప్యాషన్ కూడా ఉందండి. వీళ్ళకి ఏంటంటే వీళ్ళ మాట చెల్లాలి అనేది ఉంది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు షార్ప్గా కోపంలో వీళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం ఏ విధంగా కనిపిస్తుంది అంటే సిచ్యువేషన్స్ వల్ల కనిపిస్తున్నాయి, సిచ్యువేషన్స్ బేస్డ్గా ఉన్నాయి. సిచ్యువేషన్స్ వల్ల వేరే దారి లేక మళ్ళీ ఇలాగే జరుగుతుందేమోనన్న ఇంటెన్షన్ వల్ల, ఈగో యాటిట్యూడ్ వల్ల, కోపం వల్ల ఎక్కువగా ఆలోచించకుండా షార్ప్ అంటే అప్పుడున్న కోపంలో టెంపర్లో వీళ్ళు నిర్ణయాలు తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. వీళ్ళకి ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, నేను చెప్పిందే చెల్లాలి అనే ధీమా ఉంది. సో వీళ్ళు ఏంటంటే ఆ కోపంలో, ఆవేశంలో, ఆ ఈగో యాటిట్యూడ్లతో వీళ్ళు నిర్ణయం అనేది తీసుకొని మిమ్మల్ని వద్దని చెప్పడం కానీ, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ అలాంటివి చేశారు. స్టిల్ ఇప్పుడు ఏంటి అంటే రిలేషన్ని నువ్వు నాకు వద్దు అని చెప్పడం, మనం ఇంకా కలవం అని చెప్పడం, ఇలాంటివి కూడా కొంతమందికి జరిగి ఉండాలండి. కొంతమందికి టెంపరీ మాత్రమే, నేను మళ్ళీ వస్తాను, తర్వాత మాట్లాడతాం, కొన్ని కొన్ని మంత్స్ తర్వాత, కొన్ని వీక్స్ తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను, మళ్ళీ కలుస్తాను, ప్రస్తుతానికి వద్దు అని అవాయిడ్ చేసిన వాళ్ళు, కంప్లీట్గా అవాయిడ్ చేసిన వాళ్ళు, అంటే చిన్న చిన్న గొడవలు కానీ ఏదైనా మిస్అండర్స్టాండింగ్ల వల్ల కానీ కొంచెం మళ్ళీ అవాయిడ్ చేసి బ్లాకుల్లో పెట్టుకొని అపార్థాల వల్ల సడన్గా కమిట్మెంట్ ఇష్యూస్ కానీ, ఆ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా ఆ గొడవలు పడి అవాయిడ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే ప్రస్తుతానికి ఈ గొడవల నుంచి దూరంగా పోయి ముందు అలా సైలెంట్గా ప్రశాంతంగా ఉండాలి అని అనుకుంటున్నారు. I mean మీరు లేకుండా ప్రశాంతంగా ఉండాలని కాదు, గొడవలకి దూరంగా ఉండాలి అని ఇంటెన్షన్లో ఉన్నారు అంతే. ఒకరి మీద ఒకరికి నమ్మకాలు లేకపోవటాలు కూడా ఉన్నాయి. అండ్ స్టిల్ ఇంకా ఈ పర్సన్ మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారు. సో don't worry, కొంచెం కన్ఫ్యూజన్స్లో ఉన్నారండి ఈ పర్సన్. సో టోటల్గా ఏంటి అంటే కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్ పోగానే ఈ పర్సన్ డేర్గా స్టెప్ అనేది తీసుకుంటారు. త్వరలో మీకు మిమ్మల్ని బ్లాక్ చేసి అన్బ్లాక్ చేస్తారు, మిమ్మల్ని మీతో కాంటాక్ట్లోకి వస్తారు, మీతో మాట్లాడతారు. మళ్ళీ వీళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ మీకు ఎవరైనా చెప్తారు, లేదా ఈ పర్సనే చెప్తారు. డెఫినెట్లీ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి వస్తారండి. వాళ్ళ ఈగో యాటిట్యూడ్ ఉంది కొంచెం, అది తగ్గించుకొని వస్తారు. వీళ్ళకి ప్రేమ ఉంది, వీళ్ళలో కొంచెం మార్పు రావాలి, మీ రిలేషన్లో కూడా మార్పు రాబోతుంది.
ఒకరిని ఒకరు ఫర్గివ్ చేసుకుంటారు. ఇది టెంపరరీ గ్యాప్ మాత్రమే, not permanent. ఓకేనా? ఇప్పుడు ఒకరినొకరు మిస్ అవుతున్నారు. డెఫినెట్లీ మీకు హ్యాపీనెస్, రొమాన్స్ అనేది ముందు రోజుల్లో రాబోతుంది. సో ఇది general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. సో రీడింగ్ అయితే చాలా పాజిటివ్గా మీ పర్సన్ ఇప్పుడు నెగిటివ్గా మీకు కనపడుతున్నారేమో, కానీ ఫ్యూచర్లో వాళ్ళలో పాజిటివ్గా చేంజెస్ వస్తాయి, మారుతారండి. వాళ్ళలో మార్పు వచ్చింది. కాకపోతే ఇంకొంచెం కొంతమంది త్వరగా హీల్ అవుతారు, కొంతమంది లేట్గా హీల్ అవుతారు. సో వీళ్ళు కూడా అలాగే వీళ్ళ ఎనర్జీస్ని బట్టి వీళ్ళు లేట్గానా ఫాస్ట్గానా అనేది ఉంటుంది. సో డెఫినెట్లీ ఈ పర్సన్ హీల్ అవుతారు. మళ్ళీ మీరు ఎంతైతే బాధపడుతున్నారో మీ రిలేషన్ సరిగా లేదని, ఫర్దర్ డేస్లో మీ రిలేషన్ సక్సెస్ అవుతుంది, రీయూనియన్ ఉంటుంది. అండ్ మళ్ళీ బాగా మాట్లాడుకోవడం, మళ్ళీ ప్రేమగా ఉండడం, మళ్ళీ రొమాన్స్ స్టార్ట్ అవ్వడం అనేది ఉంటుంది అనమాట. హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క current feelings and next action మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ విషయంలో. చాలా స్పై చేస్తున్నారండి, వీళ్ళని స్పై చేస్తున్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా వీళ్ళు మీ లైఫ్లోకి వస్తే బాగుండు అనుకుంటున్నారు. చాలా ఆతృతగా ఉంది, చాలా అంటే చాలా అండి. వీళ్ళు ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఆ విషయానికై మీరు మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసేసుకుంటున్నారు. ఏదో ఒకటి ఈ పర్సన్ని అబ్జర్వ్ చేయడం, ఏం చేస్తున్నారని వేరే నెంబర్ నుంచి చేయడము, మీ నెంబర్ బ్లాక్ చేస్తే వేరే నెంబర్ నుంచి చేయడము, వాళ్ళ వాట్సాప్ స్టేటస్లు, డీపీలు, ట్రూ కాలరు, ఇన్స్టా, ఫేస్బుక్, ఇలా మీకు సంబంధించి వాళ్ళు మీకు ఏ యాప్లు అయితే చేస్తారో ఆ యాప్లో, ఆన్లైన్లో, ఆఫ్లైన్లో ఈ పర్సన్ని బాగా మీరు షేర్ చేయడము అండ్ స్పై చేయడము జరుగుతుంది. బాగా స్పై అనేది చేస్తారనమాట, సీసీ కెమెరా లాగా. మీ ముందు సీసీ కెమెరాలు కూడా పనికిరావు. అంటే ఈ పర్సన్ని మీరు అంత స్పై చేస్తున్నారు. అంటే ఈ పర్సన్ మీకు బాగా గుర్తొస్తున్నారు. ఈ పర్సన్ని మీరు వదిలి ఉండలేకపోతున్నారు. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఎక్కువగా ఈ పర్సన్ గురించి ఆలోచించి ఆలోచించి అసలు ఈ పర్సన్ ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఈ పర్సన్ మీద బాగా ఫోకస్ అనేది బాగా పెడుతున్నారండి. అండ్ మీ పర్సన్ కూడా మీ మీద మిమ్మల్ని గమనించడం అనేది చేస్తూ ఉన్నారు. ఇక్కడ 30 above, 40 above, 50 above age వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే యంగ్ ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయండి. మీ పర్సన్ కొంచెం పంతానికి పోయిన వాళ్ళలా కనిపిస్తున్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ కొంచెం గొడవ పడి రిలేషన్లో మిస్అండర్స్టాండింగ్లు వచ్చి నేనే కరెక్ట్ అన్న ఇదిలో, ఎవరికి వాళ్ళు నేనే కరెక్ట్ అన్న ఇదిలో అయినా ఉండాలి, మీరు కానీ వాళ్ళు కానీ. సో ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. మీ పర్సన్ని మీరు నమ్మలేకపోతున్నారు అండ్ మీ పర్సన్ మిమ్మల్ని కానీ. కానీ రిలేషన్ని మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుంది, వదులుకోవాలని ఏం లేదు. మీకు క్లారిటీ కోసం చూస్తున్నారండి. అసలు ఉండాలన్నా వదిలేద్దామన్నా మీకు క్లారిటీ కావాలి. కానీ రిలేషన్లో ఉండాలనే ఉంది, ఎక్కువ శాతం మీకు ఉండాలనే ఉంది. ఎందుకంటే ఈ రిలేషన్లో మీరు చాలా హోప్ పెట్టుకున్నారు, చాలా ఇలా ఉండాలి అలా ఉండాలి అని చాలా జ్ఞాపకాలు ఉన్నాయి, చాలా హోప్ పెట్టుకున్నారు, చాలా మెమొరీస్ ఉన్నాయండి. ఈ పర్సన్ని మీరు అంత ఈజీగా వదలలేరు. అలాగే ఈ పర్సన్ ఉంటే మీరు సంతోషంగా కూడా ఉంటారు. క్లారిటీ కావాలి. సో ఈ పర్సన్ మీకు చాలా ఫేవరెట్, మిస్ అవుతున్నారు. సో టోటల్గా చెప్పాలంటే ఈ పర్సన్ అంటే మీకు చాలా చాలా ఇష్టం, చాలా చాలా ప్రేమ. సో వదిలి వెళ్ళలేకపోతున్నారండి. సో మీకు ఈ రిలేషన్షిప్ ఆక్సిజన్ లాగా, సో మీకు ఈ పర్సన్ ఆక్సిజన్ లాగా, అంటే ఈ పర్సన్ మీకు అంత ఇంపార్టెంట్ అనమాట. ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి అండి. మీరు వాళ్ళని బాగా చూసుకున్నారనమాట, చాలా ప్రేమగా చూసుకున్నారు. మీరు వాళ్ళ నుంచి ఏది ఆశించింది లేదు, వాళ్ళు కేవలం ప్రేమనే మీరు ఆశించారు. ఆ ప్రేమను కూడా వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. టయాన్ని ఆశించుంటారు, ఆ టైం స్పెండ్ చేయలేకపోతున్నారు. మీరు నమ్మకాన్ని కోరుకున్నారు, వాళ్ళు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు. టోటల్గా ఏంటి అంటే మీరు చాలా ప్రేమను చూపించారు, వాళ్ళు ఏమో ఆ ప్రేమకి తగ్గ వాల్యూ ఇచ్చినట్టుగా కనిపించట్లేదు. కానీ వాళ్ళకు కూడా ఇష్టం ఉంది, సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు. బట్ మీరేంటంటే ఎటువంటి సిచ్యువేషన్లో అయినా మీరు ఒకేలాగా ఉన్నారు. సిచ్యువేషన్స్ రాగానే వాళ్ళు మారిపోతున్నారు, అదే రీజన్. బట్ ఇష్టం అయితే ఇద్దరిలోనూ ఉంది. సో మీకు స్ట్రాంగ్ లవ్ ఉంది మీకు వాళ్ళ మీద, అండ్ మీ పర్సన్ మీద మీకు స్ట్రాంగ్ లవ్ ఉంది. అలాగే మీ పర్సన్ కూడా స్ట్రాంగ్గానే ఉంది లవ్. కాకపోతే అలా బిహేవ్ చేస్తూ ఉంటారు, చేంజెస్ వస్తాయి. సో చూద్దాము యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్ మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్. కెరీర్ పరంగా మీరు ప్లాన్ చేస్తూ ఉన్నారండి. వేరే కంట్రీకి వెళ్ళాలనో, వేరే రాష్ట్రానికి వెళ్ళాలనో, వేరే ప్లేస్కి వెళ్ళాలనో చూస్తున్న వాళ్ళు, జాబ్ కోసం చూస్తున్న వాళ్ళు, ఏదైనా కొత్త బిజినెస్ చేయాలా, లేకపోతే జాబ్ చూసుకోవాలా, జాబ్కి ఇంటర్వ్యూస్కి వెళ్ళడం, కొత్త జాబులు, కొత్త ఎగ్జాములు రాయడము, ఇలాంటివి ట్రై చేస్తున్నారు. Study purpose, work purpose, career, job పరంగా. సో రిలేషన్షిప్ పరంగా కూడా మీరు ప్లాన్ చేసుకుంటారు. ఇగ్నోర్ చేసుకుంటూ ఉన్నారు, మనసులో ప్రేమను దాచారు. మనీ పరంగా ఎర్న్ చేస్తారు. సో టోటల్గా బ్లెస్సింగ్స్ వచ్చేసి మనీ పరంగా, కెరీర్ పరంగా మనీ ఎర్న్ చేస్తారండి. మనీ ఎర్నింగ్ కనిపిస్తుంది. న్యూ జాబులు రావడం కానీ, ఉన్న జాబ్లోనే బాగుండడము, మీరు ఏదైతే కెరీర్ పరంగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో అవి రీచ్ అవుతారు. కెరీర్ పరంగా, మనీ పరంగా బాగుంటుంది. అలాగే రిలేషన్షిప్ పరంగా కూడా కన్ఫ్యూజన్స్ తొలగిపోతాయి. మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ వస్తుంది, లేదా మీరు చేస్తే వాళ్ళు బాగా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. డెఫినెట్లీ కమ్యూనికేషన్స్ ఉంటాయండి. మీకు రిలేషన్ పరంగా కూడా మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రావడం, మీతో మళ్ళీ బాగా మాట్లాడటం, ఆ బ్లాకులు ఉంటే అన్బ్లాకులు చేయడం. సో డెఫినెట్లీ మీకు మీ పర్సన్తో మాట్లాడుకునే అవకాశాలు అయితే వస్తాయి. సో ఇది ఆగస్ట్ ఎండింగ్ కానీ సెప్టెంబర్ ఎండింగ్ లోపు కానీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆగస్ట్ ఎండింగ్ లోపు అంటే దగ్గరకు వచ్చేసాం కాబట్టి సెప్టెంబర్ అక్టోబర్ తీసుకోండి. ఇంకా మన వీడియో చూసిన తర్వాత ఆగస్టులో ఎవరికి రీయూనియన్ అయినా సో కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే సెప్టెంబర్ అక్టోబర్ లోపు చాలామందికి రీయూనియన్ అండ్ మీ పర్సన్తో రిలేషన్ కొంచెం బాగుంటాయి అండ్ మళ్ళీ కంటిన్యూషన్, మళ్ళీ ప్రేమగా ఉండడం ఉంటుందన్నమాట. సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 555 అని పెట్టండి. ఎక్కువగా మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. మీకు డ్రీమ్స్లో కూడా కనిపిస్తూ ఉంటారు మీ పర్సన్, బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇప్పుడైతే 555 అని పెట్టి క్లైమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.